హాయ్, నమస్తే, నేను aelikatte Shankar Rao, right politics. ఈ రోజు మన గెస్ట్ కొంపెల్లి వెంకట్ గౌడ్. తర్వాత ఇప్పుడు సర్వాయి పాపన్న నుంచి నెక్స్ట్ వేసింది మనకు
ఈ ధర్మభిక్షం మాట ముచ్చట.
ధర్మభిక్ష మాట ముచ్చట పుస్తకం అంటే
అయితే ఈ చరిత్ర దీని కంటిన్యూషన్ నా ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో ఇప్పుడు నువ్వు వేసిన ఆ పాత చరిత్ర అంటే తవ్వకాలు అన్ని రెఫరెన్స్లు తీసుకుని చేసింది అదొక పద్ధతి, చరిత్ర మొత్తం క్రోడీకరించి ఒక దగ్గర పెట్టడం.
అవును అవును అవును
దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంది, మన చరిత్ర ఎక్కడ ఉంది, పెద్దవాళ్ళ జీవితంలో ఉంది. తెలంగాణ కల్చర్ ఏంటంటే ఇప్పుడు మా నోముల సార్ లాంటి వాళ్ళు, జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, వాళ్ళు రాయగలే శక్తి ఉండి కూడా వాళ్ళకే వాళ్ళకు నే అంత గొప్పవాడిని అనే ఒక భావన ఉంటుంది లోపల పెద్దవాళ్ళకు, రాసుకోవడానికి ఇష్టపడ్డారు.
అవును.
ఇది నేను గమనించి చరిత్ర వెలికి తీయాలంటే ఇప్పుడు ప్రజెంట్ హిస్టరీ ఇక మనుషుల దగ్గరికే పోవాలి, వాళ్ళ అనుభవాలే గొప్ప చరిత్ర, పెద్ద చరిత్ర అనేది నేను డిసైడ్ అయ్యాను. మిగతా చరిత్ర అంతా అధ్యయనం చేస్తే కూడా అదే తేలుతుంది. ఇప్పుడు నవల రాసిన, కథ రాసిన, కవిత్వం రాసిన అంత ఫిక్షన్ ఉంటుంది, మేజర్ పార్ట్.
అవును అవును.
ఇది రియాలిటీ కదా.
సో పెద్దవాళ్ళ అనుభవాలనే రికార్డ్ చేయాలనేది ఆలోచన.
రికార్డ్ చేయడం అది కొత్త చరిత్ర, ఇది కొత్త పద్ధతి, మళ్ళీ వాళ్ళ భాషలోనే
అవును. ఫస్ట్ ఆ ప్రయత్నంలో భాగంగా ఫస్ట్ ఎవరు ధర్మభిక్ష చేశారు.
రికార్డు, వాళ్ళ భాషలోనే ఫస్ట్ ధర్మభిక్షం. ధర్మభిక్షం కూడా నాలుగు వందల యాభై పేజీల దాకా ఉంది మ్యాటరు.
చాలా ఎంత వంద నూట యాభై పేజీలు వేసినట్టుంది.
మనం మరి మనకు ఫండింగ్ లేదు, ఒక పార్టీ కింద, అది కూడా ఒక పార్టీ కింద వేసినాం.
ఇంకా ఉందా రికార్డ్ అయిందా?
ఇంకా మస్తు ఉన్నది, వీడియో కూడా ఉంది, గంటన్నర వీడియో ఉంది. ఎవరు చేయలేదు ధర్మభిక్షం ఫాలోవర్స్ అని పెట్టుకుని సిపిఎం వాడుకోవాలి కూడా కూడా చేయలేదు.
అవును.
ఎందుకంటే ఆయన బీసీ గౌడు, వానికి ఏమవసరం, రెడ్డి అయితే ఇంకా గమ్మతాడు దీంట్లో. ఆయన మనోడు అని వాడు ఉన్నాడు, కిరణ్ అనేటువంటి జర్నలిస్టు, వాడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో గొప్ప ఆనిముత్యం లాంటి ధర్మభిక్షం వేయకుండా సురవరం సుధాకర్ రెడ్డి పార్లమెంటు ప్రసంగాలు వేసింది, వాడైతే దుర్మార్గుడు. అంటే మీ వాడిని నువ్వు గుర్తించలేకుండా చేస్తారు ఈ లెఫ్ట్ పార్టీ దరిద్రులు. వాని చేసి సుధాకర్ వేసు కదా, మరి మీ తాత చేసు కదా ముందు అనొచ్చు కదా, వాడు ఎందుకంటాడు?
ఆయనకున్న ఇన్స్ట్రక్షన్స్, ఆయనకున్న అవగాహన.
వీళ్ళ మైండ్ ఖరాబ్ చేసేది అప్పటికే.
అది
వీళ్ళు స్వతంత్ర లెఫ్ట్ పార్టీలో స్వతంత్రంగా
ధర్మభిక్షం బతికున్నప్పుడే ఆ పుస్తకం వచ్చింది కదా, ఆయన పోయినాక వచ్చిందా?
బతుకున్నప్పుడు వచ్చింది అంటే చూసుకున్నారు.
ఆయన చూసుకుంటా పుస్తకాన్ని.
అయితే రిలీజ్ ఫంక్షన్ చేయడానికి కూడా మనకు స్కోప్ లేకుండా అయిపోయింది. చివరికి చనిపోయినాక ఆయన సంతాప సభలో ఆ పుస్తకాన్ని పరిచయం చేస్తూ మర్యాస్కి గారు అందరికీ డయాస్ మీద మళ్ళీ ఇంకా ఎక్కువ కాపీలు, ఎక్కువ చరిత్ర ఉంది, కాపీలు వేయాలి, ఆ ప్రయత్నం అని చెప్పిండు. ఆ తర్వాత రాజకీయంగా ఆయన బిజీ అయిపోయింది, కుదరలేదు. అది రెండో బుక్.
తర్వాత తర్వాత వేసే పుస్తకం
తర్వాత నోముల సార్ది
కాదు, జయశంకర్ సార్
కాదు, నోముల సార్ది first, Untold lessons first.
untold lessons.
ఈ అన్టోల్డ్ లెసన్స్ చూసినాకనే జయశంకర్ సార్ నాకు అవకాశం వచ్చింది మాట్లాడడానికి.
అచ్చా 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 ఓకే.
ధర్మభిక్షం రెండు ఇచ్చిన తర్వాత నేను ఏమన్నా జయశంకర్ సార్ని, సార్ నేను టీవీ ఇంటర్వ్యూ పేపర్ ఇంటర్వ్యూ కాదు నాది, నాకు ఒక స్టైల్ ఉంది, తెలంగాణ చరిత్రని బయట తీసుకోవడం అని చెప్పి ఒక ముచ్చట రూపంలో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే రెండు పుస్తకాలు వచ్చినాయి. సర్వే పాపం అంటే పరిశోధన చూడండి. ఈ మూడు పుస్తకాలు మీకు నచ్చితే నాకు కాల్ చేయండి, నా నెంబర్ బుక్లో ఉంది.
అది ఇన్స్పైర్ అయ్యే
రెండవ రోజే గౌడు ఎక్కడున్నారు అన్నాడు. సార్ ఇక్కడ రూమ్లో ఉన్నాను, రేపు రాగలుగుతారా అన్నాడు. వస్తా సార్ అన్న. దానికి కారణం నోములు సారు ధర్మభిక్షం బుక్స్.
ఇప్పుడు నోముల సార్కి చాలా ఎన్ని ఏళ్ళు పట్టినట్టుంది ప్రాజెక్టు, ఎన్ని ఏళ్ళు పట్టింది?
అసలు నోములు సార్ని ఒప్పించడానికి రెండేళ్ళు పట్టింది, ఒప్పించడానికి.
వచ్చినప్పుడల్లా ఎంత పది నిమిషాలు మాట్లాడేదా?
వేరే విషయాలు మాట్లాడి సార్ ప్లీజ్ కనీసం ఒక
అప్పుడు రోజు ఒక కలిసినప్పుడల్లా ఒక టాపిక్.
ఒక టాపిక్ అంతే, దాని గురించి చెప్పండి. ఎట్లా క్లాస్లో చెప్తున్నారు కదా, ఇప్పుడు నేను అడిగిన దానికి చెప్పండి.
అవును.
మీరు సిలబస్ చెప్పింది కదా విపులంగా, నేను అడిగిన దానికి చెప్పండి. అట్లా రెండేళ్ల తర్వాత మొత్తాన్ని కనికరించిండు.
దాదాపు మళ్ళీ ఒక ఏడాది పట్టింది.
ఏడు రెండేళ్ళు పట్టింది. ఎందుకంటే మళ్ళీ నేను హైదరాబాద్ నుంచి రావాలి, టైం తీసుకోవాలి, ఇదంతా.
అవు
ఇక లాస్ట్కు కృష్ణమోహన్ అంతా వచ్చి ఆ రోజు మోహన్ కృష్ణ కూడా వచ్చిండు. వీడియో చేసినాం ఇంట్లోనే. అప్పుడు మేడం కూడా
అవును మేడం ఉంది.
ఆయన కృష్ణమూర్తి సార్ కూడా ఉంటారు. సో ఇది నోముల సార్ అయితే చాలా రిస్క్, రిస్క్ అంటే ఆయన ఒప్పించడం పెద్ద పని అయిపోయింది.
తర్వాత జయశంకర్ సార్ ఈజీగానే అయింది కదా, టకటక అయినట్టుంది కదా.
జయశంకర్ సార్ అయితే ఆయన అరేటర్ కదా. ఇంకోటి నా సబ్జెక్ట్ కూడా ఆయనకు, నేను పొలిటికల్ అంశాలు కూడా ఎక్కువ.
అవును.
అసలు ఎవరు జయశంకర్ సార్ అని దగ్గర నుంచి మొదలుపెట్టింది నేను. అంటే మీకు సార్కు ఒక పేరు ఉండే కదా, సిద్ధాంతకర్త.
సిద్ధాంతకర్త తెలంగాణ ఉద్యమంలో వచ్చింది ఆ పేరు.
సిద్ధాంతకర్త అనే పేరు ఎట్లొచ్చిందో నా ఫస్ట్ ప్రశ్న. అంటే యూజువల్ క్వశ్చన్స్ అడగలేదు నేను, దాని బ్యాక్గ్రౌండ్ అది ఈజీ, దాదాపుగా ఈజీగానే అయింది. లాస్ట్ వచ్చే వరకు అప్పుడు తెలంగాణ మూమెంట్ పీక్ ఉంది, ఆయన హెల్త్ డిటేరేట్ అయిపోయింది, సంథింగ్ లాస్ట్ డేస్.
జయశంకర్ సారు ఉన్నప్పుడు వచ్చింది ఆ పుస్తకం, పోయినాక వచ్చిందా?
ఒకసారి ఒకసారి పోయినాక వచ్చింది. అయితే నాకు అట్లా sudden death, death guarantee, sudden death ఊహించి ఊహించి ఉంటుంది అనుకుంటే అందరూ.
అవును అవును అవును. కొంచెం టైం టైం ఉంటుంది అనుకో.
అయితే అది ఏమైందంటే ఒకసారి ఉద్యోగాలు ఉన్నప్పుడే ఇంకో ఎండింగ్కి వచ్చింది నాకు ఈ ప్రశ్నలు నా ఐడియా ఎంతవరకు కవర్ చేయాలో ఎన్నికి వచ్చినప్పుడు అప్పుడు నాకు విపరీతంగా అన్నోన్ ఫోన్ కాల్స్ వచ్చినాయి పోలీసుల నుంచి.
ఎందుకు
ఇది నా రూమ్కు పెద్ద అడ్డా తెలంగాణ, నువ్వు వాళ్ళని మీద గ్యాదర్ చేసి మీటింగ్లు పెట్టిస్తున్నావు, కరపత్రాలు రాసి పంపిస్తున్నావు, ఇట్లా అట్లా.
అంటే దేనికి దేనికి వాళ్ళు వచ్చి ఫోన్ చేసి
ఎవడో వాడు
అంటే అప్పుడు గవర్నమెంట్ ఆంధ్ర గవర్నమెంట్ ఉండే కదా.
ఆంధ్ర గవర్నమెంట్
నా పెద్ద నువ్వు ఉద్యమకారును నక్సలైటు అనుకున్నారు.
వాడు అనుకున్నారు వాళ్ళు. సో అట్లా ఉండి ఒక రోజు రాత్రి రాత్రికి ఒంటి గంటకు సిబిఎస్ పోతే తెలంగాణ బస్సులు ఉండవా, ఆంధ్ర లెక్క తెలంగాణ ఉండవా బస్సులు, పది అయితే కథమే.
పొద్దుగల దీన్ని పానుకుంటారు కాబట్టి బస్సులు ఉండవు.
అయితే నేను మూడున్నర నాలుగు గంటల దాకా బస్ స్టాండ్లో వెయిట్ చేసి అప్పుడు బస్ ఎక్కి అనుకోకుండా పోయి సారు చెప్పా ఈ విషయం అట్ట అవుతాడని. ఏంది గౌడ్ ఇంత పొద్దున్నే వచ్చినావు, వేరే అర్జెంట్ పని ఉంటుంది సార్, అటు పోవాలి, ఒకసారి మిమ్మల్ని పలకరించి అటు పోదాం అనుకున్నా. పలకరించి అంటే ముచ్చట పెట్టారు సార్, చాయ్ తాగి ముచ్చట పెట్టినా సరిపోద్ది. అట్లా కలిసి అదే లాస్ట్. అయితే అది ఈజీ లేదు కానీ మళ్ళీ దానికి కవర్ పేజీ ఫోటోలు దొరకడము, దీంట్లో విచిత్రం సార్ ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నంటే దాంట్లో ఎన్ని కలర్ పేజీలు వస్తాయో ముందే చెప్పిన. ఆయన మొత్తం ఇంట్లో ఉన్న చిన్నప్పటి ఫోటోలు, ఇప్పుడు మన ఒడవలు ముచ్చట్లో ఉన్న ఫోటోలు తెలంగాణలో ఎవ్వరు చూడలేదు, రేరెస్ట్ ఫోటోలు.
ఫస్ట్ అవును
అది కూడా సారు స్వయంగా సెలెక్ట్ రైట్ సారు స్వయంగా రాసిండు.
సెలెక్ట్ చేసి
ఆ ఏ సందర్భం ఒకటి, ఏ సంవత్సరము నోముల సార్ ఎట్లా రాసిండ్రో అంటే నోముల సార్ బుక్ కీన్గా చదివింది నాకు అప్పుడు అర్థమైంది.
తర్వాత ఇప్పుడు జయశంకర్ సార్ తర్వాత మనకు విద్యాసాగరరావు సార్ కదా నీళ్ళ ముచ్చట కదా.
విద్యాసాగర్
విద్యాసాగరరావు ఆవిష్కరణ చేయించినావా?
ఆవిష్కరణకు నేను ప్రగతి భవన్కు చాలా ట్రై చేసిన, కవిత మేడం కూడా చేరవేయించిన, మన
కవిత అంటే బతుకమ్మ కవిత, kcr బిడ్డ కవిత కలిసిందా మరి?
kcr కవిత నేను మన సు జలగం సుధీర్తో పంపించిన, స్వయంగా ఇచ్చిండు. ఇచ్చి సార్కు టేబుల్ మీద పెట్టండి చూసి ఆవిష్కరణ కోసం అడుగుతున్నారు, టైం పడుతుంది
కవిత టైం ఇచ్చింది ఎవరన్నా మాట్లాడుతందుకు?
నాకా ఏ ఎప్పుడు అంటే నేను ఆ నవీన్ చంద్ అడిగినా, చాలాసార్లు అడిగా, జాగృతి ప్రధాన కార్యదర్శి మొత్తం జాగృతి అంటే ఆయన చూస్తున్నాడు, చాలాసార్లు అడిగినా
అడిగినావా అసలు? నవీన్ సార్ అంటే ఇప్పుడు ఈ సాహిత్య విషయాలు చూడరు కదా వాళ్ళు, లంగదందాలు చూస్తారు కానీ ఏడ చూస్తారు?
మీకు మనకు తెలియదు అవన్నీ. నేను అడిగింది ఈ పుస్తకాలకు సంబంధించి డిస్కస్ చేద్దామని అడిగింది, కలవలే, టైం ఇవ్వలేదంటే చెప్పి కమ్యూని కమ్యూ కమ్యూని కమ్యూనికేట్ చేసేవాడు చేసిండా లేదో తెలియదు, అది కూడా పొరపాటు పడుతుంది.
కవిత కలవలే, kcr కలవలే. అరే బిజీగా ఉన్నారేమో టైం అంటే నువ్వు పుస్తకాల గురించి అడుగుతావు, ఇప్పుడు నువ్వు పుస్తకాల గురించి అడుగుతావు, నీ నీతో మాట
ఆ తెలిసి తెలిసి టైం అయిపోవడం వేరు, అసలు రీచ్ అయిందా లేదా మ్యాటర్.
తెలిసినా తెలియకుండా ఇప్పుడు నీ వల్ల ఏమైనా ఉపయోగమా? నేను కలిస్తే ఏమైనా రూపాయి వస్తుందా?
అంతే కావచ్చు
వాళ్ళు వ్యాపారాలు రాజకీయాల్లో బిజీగా ఉన్నారు, కలవలేదేమో.
కావచ్చు.
తర్వాత కేటీఆర్ని కలిసే ప్రయత్నం చేసినావా?
కేటీఆర్ అసలు మనకు అందనంత దూరం కదా, మనం
ఆయన ఎప్పుడు హెలికాప్టర్లు, దావోసు, దుబాయ్.
మనం కిలోమీటర్ దూరం దూరం నుంచి చూడమే తప్ప.
అవును, ఆయన
ఇంకోటి రైటర్స్ ఎవరు పట్టించుకుంటారు,
రైటర్స్ ఏమున్నది ఐదు పైసలకు కూడా కాదు, వేస్ట్.
వాళ్ళ చరిత్ర ఇవన్నీ అవసరం.
అవును, వాళ్ళకి అవసరం లేదు. అది అది నిజంగా చెప్పాలంటే తెలంగాణ చరిత్ర సంస్కృతి కాళ్ళకు బంధం వేస్తాయి. మనం చేసే దొంగతనాలకు ఏమైనా అడ్డు వస్తాయి. బొడ్డు పేరు తెంచుకుంటేనే దొంగతనం ఈజీగా చేయొచ్చు.
ఇది యాక్చువల్గా ఈ గొడవలు ముచ్చట పుస్తకం ఆవిష్కరణ కూడా గమ్మత్ జరిగింది.
మళ్ళీ సక్సెస్ అయిన ఆ విషయంలో.
ఏమైందంటే నాకు ఎవరు కలవాలి, అక్కడ kcr ఎట్లా కలవాలి మనకు తెలియదు, ఎవరు కలిసి తెలుసు కావాలి.
కలిసి అది కలిసినామా ఎప్పుడన్నా?
అయితే అంతే అంతే.
టీవీలో చూసుడేనా?
అయితే
కానీ ఊరికే జోకుతావు కదా kcr దేవుడు, సార్ మా సార్ తోపు తోపు సింగ్ అంటావుగా.
నేను తెలంగాణ బ్యాక్గ్రౌండ్ ఎంత పోరాటం
పదేళ్ళ సార్ని చూసి అదృష్టం నీకు కలగలే.
టీవీలు అందరి లెక్కనే.
అంతే.
అయితే ఆవిష్కరణ ఏమైందంటే నాకు ఎట్లా పోవాలో తెలియదు. తెలంగాణ భవన్లో kcr టేబుల్ మీద పెడితే చూస్తే టైము ఇస్తాడట అని ఎవరు అన్నారు. టేబుల్ మీద చేరితే చాలు. ఏం చేయాలంటే అప్పుడు వేనేపల్లి పాండురంగ గారు ఏదో విషయంలో హైదరాబాద్కి వచ్చిండు. వచ్చి నేను తెలంగాణ భవన్కి పోతున్నా, ఏదో సాహిత్యము చరిత్రకు సంబంధించిన పని అవుతుంది అది కూడా ఆయన అంటే అన్న ఎట్లా పోతున్నావు కదా, నేను పోలేను రానియరు కదా మళ్ళీ ఈ పుస్తకాలు ఒక నాలుగు పుస్తకాలు వచ్చి kcr సార్కి అందేటట్టుగా ప్లాన్ చేయి అంటే ఎవరో రెడ్డి గారు ఎవరో ఉన్నారు ఆయనకి ఇస్తే చెప్తే చేస్తారు అన్నారు. అయితే తెల్లారి అది పొలిట్ బ్యూరో మీటింగ్ ఉంది. పొలిట్ బ్యూరో సంథింగ్ ఏదో కార్యకర్తల మీటింగ్ లైవ్లో చెప్పిండట, రేపు పోరు తెలంగాణ ఆడియో కళింగ భవన్లో ఆడియో ఉంది, జయశంకర్ సార్ మీద అద్భుతమైన పుస్తకం వచ్చింది, అది నేను ఆవిష్కరిస్తున్నా, మీరు అందరూ రావాలని చెప్పి లైవ్లో చెప్పిండట. మన రిపోర్టర్ మిత్రులు ఎక్కడన్నా ఏడుందో ఇప్పుడే kcr చెప్పింది, అరే ఇంత తెలియదు తెలియదు మరి రేపేనా
నీకు తెలియకుండానే ఆయన ఫిక్స్ చేసుకో.
ఆ రోజు చేసేసిండు. ఏం చేస్తాం మరి, అయింది అయింది.
అయ్యిందా మరి? నువ్వైనావా?
పోయినా పోయినా ఇట్లా ఫోటో దిగి ఫేస్బుక్ అదే ఉంటుంది వాళ్ళు.
అచ్చా అచ్చా.
అయితే ఈ దాంట్లో తెలంగాణ
ఇప్పుడు నీళ్ళ ముచ్చట నీళ్ళ ముచ్చట ఆవిష్కరణ చేసినావా విద్యాసాగర్ రావు సార్?
కానీ ఎవరు టైం ఇవ్వలేము
ఇప్పుడు ఖాళీగా లేదు పోకపోయినా ఇప్పుడు kcr
ఎప్పుడు ఇప్పుడేముంది, అది తూతూ మాత్రంగా మన ఏంటి తెలంగాణ జనవరిలో దినోత్సవం జరిగింది కదా రవీంద్ర భారతిలో,
ఇది అమరవీరుల
తెలంగాణ జల వనరుల దినమా ఏదో జరిగింది, కొత్తగా కొత్తగా పెట్టారు దాన్ని kcr చీఫ్ గెస్ట్ వస్తుందని పెట్టారు అనౌన్స్.
జనవరిలో దినమా దాంట్లో ఓహో ఎన్ని రోజుల కింద? ఏడాది కిందనా?
నా ఏడాది
సీట్లో ఉన్నప్పుడా ఊడిపోయినాకనా?
ఉన్నప్పుడు సీఎంగా అంటారు అయితే ఆయన రాయలేదు, రాలేదు,
విద్యాసాగర్ రావు పుస్తకం కూడా ఆవిష్కరణ చేసేందుకు ఆయన టైం లేదు.
ఇవ్వలేదు.
ఇప్పుడు వీళ్ళందరూ ఏం పీకారు పదేళ్ళ నుంచి? పుస్తకాల రచయితలను కలవకుండా, పుస్తకాల ఆవిష్కరణకు రాకుండా.
ఏం లేదు, అంతా ఒక బోగస్ కోటరీ వాళ్ళు లాభపడ్డరు.
ఇప్పుడు దాని చుట్టూ శ్రీధర్ దేశపాండే, సరే ఆయన అంటే ఇంజనీరు. ఇప్పుడు మన నందిని సిద్ధారెడ్డి, దేశపతి శ్రీనివాసు, ఇప్పుడు ఈ మామిడి హరికృష్ణ చేరిండు వాడికి.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళందరూ సాహిత్యాన్ని ప్రోత్సహించాలి కదా, ఎందుకు ఇట్లా తయారైనరు?
అయితే ఆ, వాళ్ళకు నచ్చిన వాళ్ళని ప్రోత్సహించారు.
అసలు ఇప్పుడు ఈ పదేళ్ల కాలంలో kcr నేను ఎనభై వేల పుస్తకాలు చదివినా సరే, ఎనభై చదివిండా ఎనిమిది చదివిండా, కానీ ఆయనకు సాహిత్యం మీద అవగాహన ఉంది, చరిత్ర మీద అవగాహన ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
అదైతే తిరుగులేదన్నమాట. ఇంతటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈ పదేళ్ల కాలంలో ఎందుకు సాహిత్యాన్ని ప్రోత్సహించలే, రచయితలను గుర్తించలే, గౌరవించలే?
అయితే విచిత్రం ఏంటంటే తెలంగాణ వస్తే నిజంగా కష్టపడి పరిశోధన చేసి రాసే రచయితలకు మంచి గుర్తింపు వస్తుందని నేను ఆశించిన, స్వార్థపడ్డా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకొక్కని కాదు, నీకొక్కని కాదు, కష్టపడి తెలంగాణ చరిత్రనంతా
ఉమ్. అవును, ఇప్పుడు మన తెలంగాణ మన సాహిత్యం తెలిసినోడు గుర్తిస్తాడని ఆశించిన, నేను కూడా ఆశించిన.
ఆ, తెలిసిన వ్యక్తి కాబట్టి. ఆ, కానీ క్వైట్ రివర్స్.
ఎందుకని ఏం పుట్టింది kcr?
ఈ మధ్యలో ఎవడు ఆ కోటరీలో ఎవడు ఉండవు, అక్కడ ఎవడు ఉండవు, మనకి తెలుసు, ఎవడు పేరు చేసుకో
ఇప్పుడు నా నా బేసిక్ ప్రశ్న ఏంటంటే, నేను కూడా ఫస్ట్లో సమర్థించేటోడు, అరే kcr kcr మంచోడు కానీ దొంగలంతా చేరిందంట, కానీ నీ అమ్మటి చేరినోడు పదేళ్ళు నీ అమ్మటి ఉన్నోడు దొంగో దొరో తెలియకుండా తెలుసుకోలేనంత అజ్ఞానంలో ఉన్నాడా kcr?
సెక్రటరీకి ఏమన్నా అనౌన్స్ చేయరు. ఉమ్. ఆ, ఏం అది అంత అంత విచిత్రంగా ఉంటుంది.
కేసీఆరే దారి తప్పిండేమో అనిపించింది. ఇక ఇప్పుడు పెన్ పవర్ తెలిసినోడు అనవసరంగా వీళ్ళని గుర్తిస్తే నాకు మేక్ అవుతారని ముందే తొక్కిపడేసిండేమో అనిపిస్తున్నారు.
ఉమ్. ఏమో మరి అంతర్గతంగా ఏముంటుందో మనకు తెలియదు రాజకీయంగా.
చెప్తాడు, మనం అర్థం చేసుకోవాలి. ఓడు చెప్తాడు, దొంగ కూడా చెప్పాడు పోలీస్ స్టేషన్కి పోతే నేను చేయలేదు అంటాడు.
కాకపోతే సాహిత్యం సంబంధించి చె- చెత్త పనులు అయితే జరిగినాయి.
ఇప్పుడు అధికార భాష మన సాహిత్య సంబంధ పదవులు కూడా ఎవరికైనా అక్కర వచ్చేటోనికి విలువన్నోనికి ఇచ్చేట
ఉమ్. చేసి అయినా రిటైర్ అయ్యి లక్ష రూపాయలు పెన్షన్ తీసుకున్న ఏం అవసరం అంటే కాదు.
కాదు. ఇప్పుడు అదేంటిది ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు అది అదేంటి సాహిత్య అకాడమీ నందిని సిద్ధారెడ్డికి ఇచ్చారు.
ఇప్పుడు అన్ఎంప్లాయ్ ఉండి కొంత క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇస్తే ఉమ్, ఉమ్,
తర్వాత ఎవరు జూలూరి గౌరీశంకర్.
ఉమ్,
వీళ్ళిద్దరూ దాదాపు ఆరేడేళ్ళు చేసినట్టుంది, ఆరేళ్ళు చేసినట్టుంది.
ఉమ్.
వీళ్ళిద్దరు ఏమన్నా మంచి పని చేశారా? ఒకటి అక్కరొచ్చే పని చేశారా?
ఏదో టన్నులు టన్నుల బరువు ఉండే పుస్తకాలు వేస్తారు వాళ్ళు.
ఇప్పుడు సిద్ధారెడ్డి ఏమో ఆయన పుస్తకం వేసుకుండు, గౌరీశంకర్ ఏమో అట్టహాసంగా kcr పుస్తకాలు పెట్టుడు.
ఉమ్,
ఆ మన ఎన్టీఆర్ దాంట్లో ఉంటుంది కదా బుక్ ఫేర్లా, kcr మోసం చేసే పుస్తకాలు పెట్టారు.
ఉమ్,
అలా ఒక్కటి చరిత్రకు వచ్చేది కాదు, ఏం కాదు.
ఉమ్.
దినపత్రికలలో వచ్చే ఆర్టికల్స్ అన్ని కూర్చోవడం, అట్టహాసంగా వేయడం, మోసం చేసే పుస్తకాలన్నీ.
మళ్ళీ గమ్మత్ ఏంటంటే kcr వాటికి ఆవిష్కరణ టైం ఇస్తాడు.
మళ్ళీ దేశపతి శ్రీనివాసు, దేశపతి శ్రీనివాసు అంతో ఇంతో తెలుసు అంటాడు కదా, ఆ సన్నాసి ఏమో కోటర్ దాగేలోపు రాసే పుస్తకం అదేంటిదే ఉగాది ఉచిత పుస్తకం అని ఒకటి వేసారు.
ఉమ్.
అదైతే ముప్పై ఆరు కోట్లు దొంగలే దోసుక తిన్నారు.
ఏ నేను చూ- నేను చూ- అది చూడలే చూడలేదు నేను చూడలే చూడలేదు.
ముప్పై ఆరు కోట్లు గింతే ఉంటుంది పుస్తకం, రెండు పెగ్గులు రాసేలోపు రాయొచ్చు. అది రాసి ముప్పై ఆరు కోట్లు బిల్లు దొబ్బారు మూడా కొడుకు.
ఉమ్.
అది
మరి దీని మీద ఎంక్వైరీ చేస్తే మాత్రం
ఏమి ఎంక్వైరీ ఉంటుంది? ఒకటంటే పెంటగడ్డలో ఒకటి ఉంటే ఏమన్నా తేలుతుంది. పెంటగడ్డ నేను ఏమి ఎత్తుతామే, kcr మొత్తం పెంటగడ్డ చేశారు kcr. అది ఇక ఇప్పుడైతే అధికార భాషా సంఘం, ఇంతకుముందు ఏమో ఆయన ఎవరు, దేవులపల్లి ప్రభాకర్ రావు ఉండే, ఆయనకు కారు డ్రైవరు టిఫిన్ బాక్స్ కట్టుకొని తినేది, వారానికి ఒకసారి నమస్తే తెలంగాణకు ఆర్టికల్ రాసి ఆయన పోయేది.
ఎవరో
తర్వాత ఏమో ఇప్పుడు మన నల్గొండ ఆడబిడ్డే మంత్రి శ్రీదేవి అని
మంత్రి మంత్రి శ్రీదేవి అదైతే బ్లండర్ మిస్టేక్. అంటే ఇక అధికార దుర్వినియోగానికి పరాకాష్ట అంటే ఈ ఈ పదవి, ఈ పోస్టే పరాకాష్ట, అంతకు మించి ఉండదు. ఇక
ఎవడు కేటీఆర్ ఎమ్మటే ఎవడు చేరిండు.
ఒక్క వాక్యం రాసిన అనుభవం లేదు, ఒక సభ నిర్వహించిన అనుభవం లేదు.
ఆమెకు చదువుకు దాని ఆమెకు సాహిత్యానికి ఏం సంబంధం?
మరి సాహిత్య అకాడమీ అంటే దానికి దానికి అవును ఉపాధి హామీ అయినా బక్కులకి ఇస్తే గౌరవం ఉంటుంది కదా.
అవి ఉపాధి హామీ పథకాల కింద తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు నేను నేను లాస్ట్ ఒక రెండు ప్రశ్నలతో ముగించుతాము. నువ్వు kcr ను ఉద్యమ సమయంలో జోకినావు. నేను చాలాసార్లు అన్నాడు దారి తప్పిండు అన్నా, గాడి తప్పిండు.
హోప్ హోప్ ఉండే నాకు.
రెండు వేల పదిహేను నుంచి ప్రపంచ తెలుగు సభలు పెట్టినప్పుడు నేను మొత్తుకున్నా.
అది
అంటే నువ్వేమన్నావు అంటే ఏ నీకు తెలియదు, నీకు తెలియదు అని
లేదు, సభలు నేను అపోజ్ చేసిన, ఘోరంగా అపోజ్ చేసిన.
అప్పటి నుంచి నేను అపోజ్ చేస్తున్నా.
అసలు తెలుగు సభలు తెలంగాణ సభలు కాకుండా తెలుగు సభలు ఎందుకు పెట్టారు, రాంగ్ అని చెప్పిన.
ఎవరు మన చుట్టూ ఉన్నటువంటి కోటరీ సన్నాసిగాళ్ళకి తెలియదు కదా.
తర్వాత దాంట్లో ముఖ్యమైన ప్రముఖులు పెట్టలేదు ఫోటోలు. తర్వాత మనం సోషల్ మీడియా ఎక్స్పోజ్ చేసినాక
అసలు అది అది మనకు మనకు సంబంధం లేనిది. మన తెలంగాణ వాదాన్ని డైల్యూట్ చేసే సభలు నాశనం చేసే
మనకి గమ్మత్ ఏంటంటే ఇన్విటేషన్ కూడా లేదు, ఎక్కడ తీసుకోవాలో తెలియదు.
అది సభలు. అక్కడి నుంచి నేను వ్యతిరేకిస్తుంటే ప్రతిసారి మనం చాలాసార్లు ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు ఏ kcr అట్లా కాదే, ఈసారి మొదటి వాయి ఆయన తిన్నాడు కానీ తర్వాత మనల్ని గుర్తిస్తారు అన్నావు.
అంటే ఒకటి ఇప్పుడు ఒకటి
పదేళ్ళు అయింది, ఏమైంది?
నేను ఒకటి ఆశపడ్డ హోప్ ఉండే, ఎందుకంటే అన్ని సాహిత్యం గురించి చరిత్ర గురించి తెలిసిన తెలంగాణ ఉద్యమంలో ఉన్న వ్యక్తి కాబట్టి, అన్నిటికీ మించి బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి
ఇప్పుడు kcr టైంలో సాహిత్యం ఏమైనా వచ్చిందా? గౌరవప్రదంగా ఉందా?
గుండుసున్నా. ఇంకా ప్రాయ
ఎవరన్నా ఇప్పుడు సాహిత్యం లేని రాజశేఖర టైంలో, వైఎస్ మన చంద్రబాబు టైంలో ఎవరన్నా వాడు స్వతంత్రంగా రాసుకున్నారు, వేసుకున్నారు, వాళ్ళు ప్రత్యేకంగా ప్రోత్సహించారని చెప్పాను.
లేదు
కానీ ఇక్కడైతే ఒక రకంగా పదేళ్ల కాలంలో సాహిత్యం రాలేదు. రచయితలు మొత్తం సామూహిక హత్యలు చేసినంత పని అయింది ఇక్కడ. ఎవ్వరు మాట్లాడలేదు, పెన్నులని మూసుకొని కూర్చున్నారు.
కళాకారులు దొడ్లు కట్టేసి ఉన్నారు, దొడ్లు కట్టేసి చాలా విషయం.
అవును, కవులు రచయితలు ఎవరు మాట్లాడలేదు. ఒకరిద్దరు ఎవరు ఉంటే ఆ రవీంద్రభారతి వేదికగా ఈ తద్దినల కార్యక్రమాన్ని బోర్డు భజన చేస్తుడు, kcr గొప్పోడు kcr గొప్పోడు అని రాసిన వాళ్ళు ఉంటారు. కానీ ఎవడు ఉన్నాడు?
ఇప్పుడు నాలాంటోడు నీలాంటోడు నీ కూడా ఎందుకు ఇన్వైట్ చేయరంటే నిజాలు మాట్లాడతారు, వాళ్ళకు భజన కావాలి.
నిజాలే కదా రేపు మాట్లాడు. ఇప్పుడు kcr అధికారం అధికారంలో ఇరగబడ్డాడు, ఫిజికల్గా ఇరగబడ్డాడు. kcr మళ్ళీ లేస్తాడన్న నమ్మకం నాకు లేదు. రేపు ఆయన చరిత్రను నిలబెట్టేది మనం కాకుండా ఈ కవులు రచయితలు వీళ్ళ. ఎవరు రాస్తాడు?
ఏమో ఎవడో ఉంటాడు కదా భజనకారుడు,
ఎవడాడు? ఈ గుజూరి గౌరీశంకర్ రాస్తాడా, నందిని సిద్ధారెడ్డి రాస్తాడా, దేశపతి శ్రీనివాస రాస్తాడా?
వాళ్ళకి అనుభవం ఉండదు, వాళ్ళకి అనుభవం ఉంది కదా, అపార అపార అనుభవం లేకపోతేనే అపార అనుభవం లేకపోతేనే అకాడమీ చైర్మన్ పదవి ఇస్తారా?
రాస్తారా వీళ్ళు? జోకుట్ల అనుభవం ఉంది. పిసుకుడు కాళ్ళు పిసుకుడు జోకుడు వ్యవహారాలు. కానీ వీళ్ళతోటి అయితే అయ్యే పుస్తకాలు వేసిండ్రా నేను రేపు వేస్తారా?
పోనీ
వాస్తవం మాట్లాడుతుంటే రేపు పుస్తకాలు వేస్తాడు. మంచో చెడు రేపు చరిత్ర పుస్తకాలు రాసేది మనం కాకుండా వాళ్ళు వేస్తారా?
ఇంకా నాకు ఛాన్స్ ఎక్కడ నీకు అసలు లేదు.
ఇంకేమైనా ఉందా ఆయన మీద నమ్మకాన్ని?
నాక
kcr మీద ఏమైనా ఉందా? ఇంకేమైనా రేపు వస్తారు?
తెలుగు మహాసభలతో సగం వచ్చింది సాహిత్యం దీని పరంగా. రాజకీయం అంటే అది వేరే కోణం, మనకు టచ్ లేదు.
రాజకీయాన్ని వదిలిపెట్టి సాహిత్యమే, ఇంకేమైనా ఆశ ఉందా నీకు?
సా- సాహిత్యానికి సంబంధించి అయితే పాత ఒక ఏమంటారు ఇంకా వెనకకు పోయింది.
మళ్ళా ఇప్పుడు సాహిత్య కోణంలోనే అడుగుతున్నా, రాజకీయ కోణంలో కాదు. మళ్ళా kcr రావాలి అధికారంలోకి, మాకు సాహిత్యం వెలుగొందాలి, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో వెలుగు వెలుగొందినట్టు వెలుగుతుందనే నమ్మకం.
ఇంప ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఎందుకంటే
ఏది ఇంపాసిబుల్? రావడమా సాహిత్యం వెలగడమా?
రెండు ఇంపాసిబుల్. ఎందుకంటే ఆ ధోరణి అహంకారం ఇంచు మాత్రం తగ్గింపు కనపడతలేదు.
ఇప్పుడు సాహిత్యంలో ఇప్పుడు kcr ఫ్యామిలీ వల్ల తెలంగాణ ఉద్యమం తెచ్చారనే ఒక పేరున్నది, తర్వాత నాశనం చేసినారు. నిజాం కాలం, నిజాం చరిత్ర గురించి ఒక మాట మాట్లాడతారు.
అయితే జాగృతి వాళ్ళు కూడా వేసిన చెత్త పుస్తకాలు వేసారు, అన్ని పైసలు పెట్టి.
పాపం కవితమ్మకు టైం లేదు. అప్పుడేమో బతుకమ్మ మూసుకుంది, తర్వాతనేమో బుర్జ్ ఖలీఫా ఎక్కింది, మధ్యన ఢిల్లీలో లాంచ్ అయింది లిక్కర్ స్కామ్.
ఇప్పుడు సమాజానికి ఇప్పుడు అవసరం ఏవైతే అవసరమో తెలుసుకోవాలనో
ఆమెకు టైం లేదు. ఏ కవిత చుట్టూ చేరిందంటే లంగలు చేరిండ్రు, లంగలంతా బ్రోకర్ దందాలు చేశారు, ప్లాట్ల దందాలు, ఈ లిక్కర్ దందాలలో చేసేటోళ్ళు బ్రోకర్ నా కొడుకులంతా చేరే ఆమెను ఆగం చేశారు, కేసుల పాలు చేశారు. పుస్తకాల గురించి మాట్లాడుతూ ఎవడు ఉంటే కేటీఆర్ దగ్గరికి అటు కొంత దిలీపు ఎవడెవడో లంగ బ్యాచ్ ఆంధ్ర బ్యాచ్ చేరింది, ఏడ భూములు ఉన్నాయి ఏడ దొబ్బుదామని సాహిత్యం గురించి మాట్లాడదు. కేటీఆర్ అంటాడు వెదవ వెదవని కలిసినందుకు పదేళ్ల ముఖం కూడా చూడలే సన్నాసి. ఇప్పుడు ఆడు ఊరుతుండు కదా, రారు రారు ఇప్పుడు ఇది కాదు, రేపు తవ్వుతున్నారు అవినీతి. ఈ అయ్యా కొడుకులు నువ్వు పాత జీబులు వేసుకొని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వేసినా ఓడిపోడు.
అన్నప్పుడు రాజకీయంగా వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేసుకోవడానికి సంబంధం లేదు. చరిత్ర సాహిత్యం అనే విషయాలు ఎప్పటికీ నిలబడిపోయేటి కాబట్టి భావిత భావితరాలకు అవసరం కాబట్టి అవి కావాలి.
నేను సన్నాసులు ఆగం చేశారు, సన్నాసులు ఆగం చేశారు.
నువ్వు కండ్ల ముందు ఏమండి
ఇప్పుడు ఇప్పుడు పొగుడతావా kcr ను? ఇప్పుడు ఏమన్నా మళ్ళీ నువ్వు రావాలి పీకాలని అంటావా?
నేనా నేనంటే వస్తాను, నేను రాకు అంటే అడగపోతే పోరా.
అంటావు కదా నువ్వు, అనకున్నా అప్పుడైనా నువ్వు అంటే రాలే కానీ అంటావు కదా, అంటావా?
నీ అన్నా నాకు మీద ఫరక్ పడదు. కాకపోతే తెలంగాణ సాహిత్యానికి చరిత్రకు మాత్రం చాలా నష్టం జరిగింది.
kcr ద్రోహం చేసిండు తెలంగాణకు
దీనికి మిగతా సాహిత్యం
సాహిత్య సాహిత్యంలో, నేను రాజకీయాలు కాదు, సాహిత్యానికి, తెలంగాణ సాహిత్యానికి, చరిత్రకు అన్ని రకాల అన్ని విభాగాలలో ఆయన ద్రోహం చేసిపోయిండు. నేను అనుకున్నది కూడా తెలంగాణ kcr వచ్చిన తర్వాత చరిత్ర రకరకాల పుస్తకాలు, వందల పుస్తకాలు మన లైబ్రరీలో నిండుతాయి, మనం రాపించుకుంటాడు, మన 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 పరిశోధకులను ప్రోత్సహిస్తాడు, రచయితలను ప్రోత్సహిస్తాడు, ప్రింటింగ్ ప్రోత్సహిస్తాడు, లైబ్రరీలు మన పుస్తకాలతో నిండుతాయి అనుకున్నాం.
మనకు తెలియని మన చరిత్రలు బయటకు వస్తాయి.
ఈ ఇంకా ఆంధ్ర పుస్తకాలే ఉన్నాయి, ఇంకా పాత పుస్తకాలే ఉన్నాయి, మన పుస్తకాలు ఒక్కట్లేదు, ఒక్కరిని కలవలే ఎదవ. చివరికి తెలంగాణ పురస్కారాలు పిచ్చి కూడా ఆగం చేసిపోయింది, మధ్యనే ఎత్తేసిపోయింది సన్నాస కోవిడ్లో. ఇంకేమైనా చెప్తావా? ఇంకా పుస్తకం ఇంకేమైనా వేసేది ఉందా నువ్వు?
ఇప్పుడు
ఇంకో దాన్ని వేస్తావా?
నీది నువ్వే చేసుకుంటావా?
ఆహా, లేదు, వేయాలని ఉంది కానీ ఈ సర్వీస్ బంద్ చేద్దాం అనుకుంటున్నాను.
ఉమ్. ఎందుకు?
ఎవరికి పట్టని చరిత్ర నాకెందుకు, ఎవరు పట్టించుకోవట్లేదు.
అంతే అంటావా? ఇప్పుడు ఏం చెప్తావు ఇప్పుడు కొత్త రచయితలకు? ఇప్పుడు ఎటువంటి పుస్తకాలు రావాల్సిన అవసరం ఉందంటావు ఎవరికైనా? నువ్వు రాయకుండా నేను రాయకుండా కూడా రాసేటోనికన్నా ఏమన్నా?
ఖచ్చి ఖచ్చి ఖచ్చితంగా పెద్దవాళ్ళ జీవితానుభవాలు అయితే రికార్డ్ చేసి పెట్టాలి.
ఉమ్.
అవి వచ్చేనాడు వస్తాయి, రికార్డ్ చేసేసి పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అవి పోతే దొరకవు. ఒక ఒక గని, అది బంగారం గని లాంటిది, విలువైన గని.
అవును.
అవి రికార్డ్ చేస్తే ఎవడో ఒకడు మహానుభావుడు రాకపోతాడు, ప్రోత్సహించేవాడు ఇచ్చేవాడు, అప్పుడు పనికి వస్తాయి.
ఉమ్. ఇప్పుడు ఇం- ఉమ్.
ఎందుకంటే మనకు తెలంగాణ పెద్ద నష్టం జరిగింది ఈ విషయంలోనే.
ఉమ్.
మన చరిత్రని మనం రాసుకునేయకుండా చేసిండ్రు, రాసుకున్నా పబ్లిష్ కానీయలేదు, ప్రోత్సహించలేదు, మళ్ళీ వేరే వైపు డైవర్ట్ చేసారు, లెఫ్ట్ భావజాలం వైపు, ఇంకో భావజాలం వైపు నెట్టేసిండ్రు.
ఉమ్.
ఇప్పుడు రియలైజ్ అయ్యి వాస్తవ చరిత్రని తీసుకొచ్చే ప్రయత్నం చేసే వాళ్ళ కొద్దిగా ప్రోత్సాహం దొరికితే చాలు, రికార్డ్ అయి ఉంటాయి. తర్వాత దాన్ని ఏ రూపంలో వెలుగు తీసుకురావాలనేది సెకండరీ. అది ఫస్ట్ అయితే రికార్డ్ అయి ఉండాలి.
పెద్దల అనుభవాలు అయితే రికార్డ్ చేయాలి.
రికార్డ్ ఎందుకంటే వాళ్ళు నిండు జీవితానుభవం అది. నువ్వు కథ నవల రాసి కల్పితం ఇంకా ఊహించి రాసేది కాదు, జరిగిన వాస్తవ సంఘటనలు జీవిత సారం, కళ్ళతో చూసి అనుభవించినవి కదా, అది రియల్ హిస్టరీ.
అవును. ఉమ్.
ఇప్పుడు మనకు అప్పుడు శిలాశాసనాలు, తాళపత్ర గ్రంథాలు అవి ఆధారాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు టెక్నాలజీ పోయింది కదా, ఆన్లైన్లో పెట్టినా కూడా సరిపోతుంది ఇప్పుడు.
ఓకే, సరే ముగించుదాం. రైట్. నమస్తే. ఇది మన కొంపెల్లి వెంకట్ గౌడ్ చెప్పిన విషయాలు. ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వచ్చినాం, అనేక విషయాలు చెప్పాం. చాలా హ్యాపీ. మరొకసారి కలుద్దాం. Thank you.
Right.